ఓకే,
బిజీగా ఉంటా కొంచెం,
బిర్యానీ కదా, మా అమ్మ చాలా బిజీగా ఉంటుంది, ఎవరిని పట్టించుకోదు, నన్ను కూడా పట్టించుకోదు. అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళినామంటే ఇంకా బిర్యానీ ఆర్డర్ చేసినామంటే అసలు చూడను కూడా చూడదు.
వేరే ఏం తినను.
ఎవరైనా వీళ్ళు తింటారా తినట్లేదా ఏం చెప్పుకున్నారు. ఒక్కోసారి పిల్లల్ని కూడా పట్టించుకోదు, వాళ్ళని కూడా నేను చూసుకోవాలి బిర్యానీలో పడితే. అలాంటిది ఈరోజు ఇంట్లో బిర్యానీ చేసామన్నమాట. ఫస్ట్ టైం మేము అరిటాకులో బిర్యానీ చేసినాము.
పొట్లం బిర్యానీ
పొట్లం బిర్యానీ, అరిటాకు బిర్యానీ చేసినాము. MDTV non veg food ఛానల్లో ఉంది చూడండి. అంటే చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
లింక్
అంటే మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ కంటే కూడా అంటే ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉందన్నమాట. తింటుంటే మనకి నోట్లో ఆహాహా మస్తు అనిపిస్తుంది. చాలా బాగుంది, అన్నీ బాగా కుదిరినాయి ఈరోజు మాత్రం మాకు. ఫుల్ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ఎవరైనా ఒకవేళ MDTV non veg దాంట్లో చూడకపోతే మిస్ అయితే కనుక నేను ఇస్తాను, చూడండి. ఇప్పుడైతే మేము తినేస్తున్నాం.
అంటే ఎప్పుడు చేసే మనకి రెగ్యులర్ తినండి, టేస్ట్ ఎలా ఉంది చెప్పండి. ఎప్పుడు చేసేదే కానీ అరిటాకులో ఫోల్డ్ చేసి కొంచెం స్టీమ్ చేయడం వల్ల ఫ్లేవర్ చేంజ్ అయింది. పెట్టే ఒక 15-20 మినిట్సే దాంట్లో. మామూలుగా ప్రాసెస్ అంతా రెగ్యులర్దే. ఈ మూట కట్టడం, దాంట్లో వేయడం, లేయర్స్ లాగా వేయడం, ఈ 20 మినిట్స్కే మొత్తం బిర్యానీ చేసిన ఒక 1 అవరు టేస్ట్ మొత్తం అదే కొట్టేసింది అనమాట అరిటాకు. అంత బాగుంది.
కొంచెం
ఇదిగో ఈ గిన్నెలోనే చేసాం. అరిటాకు ఇలా ఫోల్డ్ చేసి గిన్నెలో పెట్టి మూట కట్టాలి పొట్లం. నిజంగా ఎక్కడ మాడిపోకుండా, నార్మల్గా మనం బిర్యానీలో మళ్ళీ రెండోసారి చికెను రైస్ వేసి చేస్తాం కదా, అలా చేసినప్పుడు కొంచెం ఎంతో గొప్ప మనకు అడుగంటిద్ది. ఇలా వేయడం వల్ల మంచిగా ఆయిల్ వేస్ట్ అవ్వలేదు.
మంచి
ఆయిల్ మనం ఎంత వేసినామో అంతే ఉందన్నమాట దీంట్లో.
అంటే మంచిగా స్ట్రీమ్ అయింది, అడుగు కూడా అడుగు అంటుకోకుండా మంచిగా ఉడికింది.
గ్రేవీ.
ముక్కలు కానీ రైస్ కానీ చాలా బాగా ఉడికింది.
ఎంతమందికి బిర్యానీ ఇష్టం కామెంట్ చేయండి.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది నిజంగా.
కొంతమందికి పన్నీర్ బిర్యానీ ఇష్టం veg తినే వాళ్ళకి, కొంతమందికి ఏమో ప్రాన్స్ బిర్యానీ అంటే బాగా ఇష్టం అంట.
అంటే చికెన్లోనే చాలా రకాల బిర్యానీలు ఉంటాయి కాబట్టి కొంతమందికి అట్లా అట్లా ఇష్టము, ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఇష్టము, లెగ్ పీస్ బిర్యానీ ఇష్టము, లేకపోతే కొంతమందికి ఉత్తి బిర్యానీయే, ముక్కలు ఎక్కువ తినరు, పీసులు. మా ఉమ్మ లాంటి వాళ్ళు పీసులు చూసుకెళ్ళారు, ఓన్లీ బిర్యానీ రైస్ అంతే.
రైస్
లేదంటే ఓన్లీ ఒకరికి ఏమో చిన్న చిన్న పీసెస్ లాగా బిర్యానీ ఇష్టము, ఒకరికేమో ఓన్లీ ఇంతంతలా ముక్కలు ఉండాలి,
పీస్ ఎక్కువ తింటారు, రైస్ తక్కువ.
తక్కువ తింటారు, అట్లా ఇష్టం ఉంటుంది.
Dum biryani, normal biryani, spicy biryani, అంటే గ్రీన్ చికెన్ బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా తింటారనమాట. నాకైతే ఏదైనా పర్లేదు. దమ్ బిర్యానీ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం బిర్యానీ తినడం, ప్యాకెట్ ఉంటే సిల్వర్ ఫాయిల్ కవర్లో తీసుకొస్తే ముక్క దాంట్లో పోసినాం అనమాట మేము. దాంట్లో గిన్నెలో పోసిన, ఇంత పెద్ద ముక్క వచ్చింది, అమ్మో ఏంటిది అని భయం వేసింది నాకు, ఏంది ఇది ఇట్లుందని. అంటే అది అట్లే ఇస్తారు, చిన్న చిన్న పీసెస్ వేస్తారు ఇంట్లో చేసుకున్నట్టు అని. అన్నం తక్కువ ముక్క ఎక్కువ ఉంటుంది దాంట్లో, అంత వెయిట్ అదే ఉంటుంది అనమాట.
కానీ కొన్ని అంటే కొన్ని కొన్ని దగ్గర మనం బిర్యానీ కొన్ని కొన్ని దగ్గర బాగుంటుంది, కొన్ని కొన్ని దగ్గర ఏమో లోపల పీసు బాగోదు, నిజంగా బాగోదు. మనకి రెస్టారెంట్లో కానీ ఏదైనా ఇక్కడ తీసుకొస్తే ఆ లోపలంతా మొత్తం ఉడకదు సరిగ్గా, తెల్లగా ఉంటుంది, ఉడకదు, అంత పచ్చి పచ్చిగా ఉంటుంది, అది మొత్తం ఎంత మెత్త మెత్తగా అస్సలు తినబుద్ధి కాదు నిజంగా.
తెల్లగా ఉంటుంది, పెద్ద పెద్ద పీసెస్, అందులో కొంచెం దమ్ పెడతారు కాబట్టి ఫ్రై చేయకుండా అట్లా.
కొన్ని కొన్ని దగ్గర కొన్ని కొన్ని దగ్గర బాగుంటుంది.
బిర్యానీ అంటే హైదరాబాదు
హైదరాబాద్ అంటే బిర్యానీ
ప్యారడైజ్, గ్రీన్ బావర్చి, ఇంకా
ఓన్లీ బావాచి ఆర్టిస్ట్ క్లాసుల్లో ఉంటుంది, ఫుల్ ఫేమస్. అక్కడి నుంచి మరి అనేటోళ్ళు అప్పుడు మా అమ్మకి అప్పుడు మేము అప్పుడు వెళ్ళేప్పుడు అక్కడి నుంచి డైలీ పార్సల్ వెళ్తాయి అంట ఫ్లైట్లో అని చెప్పేటోళ్ళు అప్పుడు. మరి అది ఎంత నిజమో నాకు తెలియదు.
బిర్యానీ కనిపెట్టింది ఎవరు?
చిమ్ చాంగ్ అని బిర్యానీ. కానీ ఎన్ని బిర్యానీలు ఉన్నా ఫస్ట్ మాత్రం చికెన్ బిర్యానీ ఫస్ట్ నెంబర్ 1లో ఉంటుంది ఎవరికైనా సరే.
ఎందుకంటే చికెన్తో వచ్చినంత టేస్టు, చికెన్తో చేసే అన్ని వెరైటీసు, కర్రీస్ కానీ స్నాక్స్ కానీ వేరే నాన్ వెజ్ దేంతో చేయలేము.
నేను ఎక్కడో మనం ఎక్కడ ఇంటర్వ్యూలో విన్నామా చూసినామా తెలియదు, నాగార్జున గారు డైలీ బిర్యానీ తింటారంట, డైలీ.
డైలీ ఒక పూట బిర్యానీ.
అసలు మనం మనం అనుకుంటాం అమ్మా ఇంత తింటే అంత లావైపోతాం అసలుకి, అట్లా చేయాలి ఇట్లా చేయాలి అనుకుంటాం. కానీ ఆయన డైలీ తింటారంట బిర్యానీ. కానీ మళ్ళీ అంటే అంటే బాడీని బట్టి ఉంటుంది, ఇక ఆయన వర్కౌట్స్ అవి బాగా చేస్తారు కాబట్టి ఆయనకి చెల్తుంది, మనకి చెల్తుందా?
డైలీ బిర్యానీ అంటే మూడు పూటలు తినరు, ఏదైనా ఒక పూట తింటారు, మిగిలినవి డైట్.
యాక్చువల్గా మనం హిందీ వాళ్ళ హీరోస్ వాళ్ళ హీరోయిన్స్ వచ్చినప్పుడు కూడా హైదరాబాద్ ఎక్కువ ఫేవరెట్ అందరికీ బిర్యానీ.
నువ్వు ఎవరిని అడిగినా నీ ఫేవరెట్ అంటే హైదరాబాద్ ఏంటి మీ ఫేవరెట్ అంటే బిర్యానీ.
బిర్యానీ ఎంత బాగుంటుందో మన తెలంగాణ స్పెషల్ బగారన్నం, చికెన్ మటన్, తలకాయ కూర,
బట్
బోటి అవి కూడా సేమ్ అంతే టేస్ట్ ఉంటాయి. కదా ఇవి రెగ్యులర్గా చేసుకోవచ్చు, ఈజీగా ఎవరికైనా వస్తుంది. ఇది కొంచెం వేరే ప్రాసెస్, గిన్నెలు ఎక్కువనో ప్రాసెస్ ఎక్కువనో కుదరకపోతే బాగోదని కొంచెం టెన్షన్ పడతారనమాట. అందరికీ రాదు, గుర్తుండవు అందులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు అందరూ చేస్తున్నారు.
ఇంతకుముందు ఊర్లలో కానీ లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్లలో బిర్యానీ, అసలు ఈ బిర్యానీ ఎవరన్నా ఎప్పుడైనా ఒకరు పెట్టారనుకో, ఏం పెట్టేది ఏంది అది, నీ రైస్లో ముక్కలు వేసి ఇచ్చేది అసలు ఏం లేదు అనేటోళ్ళు.
అన్నం కూర కలిపిచ్చారు అని.
అనేటోళ్ళు. ఇప్పుడు అట్లా ఏం లేదు, ప్రతి దగ్గర సరే నువ్వు ఏ చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ప్రతి ఊర్లలో కానీ ఎక్కడ విలేజెస్లో కూడా ఇప్పుడు బిర్యానీ కంపల్సరీ పెడుతున్నారు, తింటున్నారు. అదొక mutton curry అదొక ఇప్పుడు మళ్ళా ట్రెండ్ అయిపోయింది.
Biryani, mutton curry. మెయిన్ ఏంటంటే వండుతాం కాబట్టి ఎక్కువ తినలేం బిర్యానీ. వండిన వాళ్ళే తినాలంటే ఆల్రెడీ ఆ వాసన పీల్చి పీల్చి ఉంటాం కదా వంటగదిలో. అప్పుడు కొంచెం తినగానే హెవీ అయిపోయింది. తినలే, ఆశ కొద్ది పెట్టుకుంటా అంతేగాని తినలేమనంత. తిన్న వరకు కడుపు నిండా ఫుల్గా తింటా అంతే. నిద్ర మాత్రం మామూలుగా రాదు నైట్ టైం తింటే, ఫుల్ నిద్ర వస్తుంది, ఎందుకో తెలీదు. ఇట్లా ఆకులో ఉడికిస్తే ఉడకదేమో అనుకున్నాను నేను పీసు, కానీ ఎంత బాగా ఉడికిందో. ఇంకోటి ఏంటంటే చికెన్కి స్కిన్లెస్ కంటే స్కిన్తోనే బాగుంటుంది నాకు తెలిసి, కూర అయినా ఫ్రై అయినా బిర్యానీ అయినా. ఎందుకంటే దాంట్లో న్యాచురల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు చికెన్ని గిన్నెలో వేసి స్కిన్తో తీసుకొని దాంట్లో వాటర్ పోయేంతవరకు మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి అట్లనే ఉడికించండి, దాంట్లో వస్తుంది ఆయిల్. కనీసం 3-4 స్పూన్ల ఆయిల్ వస్తుంది. ఇంకోటి ఏం భయం ఏంటంటే ఎవరికైనా ఏదైనా ఎక్కువ ఇష్టమైన ఫుడ్డు, లేదా ఇష్టమైన ఫ్రూటు, ఇష్టమైన స్వీటు, అది కొన్ని రోజులు తినలేము.
ఇష్టమైన ఏదైనా
సో <clears throat> తర్వాత తినలేము. చాలామంది అట్లా చూసాం అనమాట,
ఏదో ఒక ప్రాబ్లంతో డాక్టర్ అవాయిడ్ చేయండి అంటే.
దూరం అయింది. <laughs>
అయితే ఇప్పుడు నీకు బిర్యానీ ఇష్టం, నువ్వు కూడా ఎక్కువ రోజులు తినలేవు, తిన్న రోజులు బాగా తిను. తర్వాత
మీకు ఇష్టం లేదు బిర్యానీ. మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
బిర్యానీ.
Next mutton.
ఉమ్. ఆ? ఉమ్. అంతే. అంటే రెండు రెండు ఉన్నాయి నాన్ వెజ్లో.
వెజ్లో ఆలుగడ్డ.
ఆలు
నాకు అస్సలు నచ్చదు ఆలుగడ్డ, నాకు బాగా ఇష్టం.
బాగుంటుంది, చాలామంది నచ్చుతుంది ఆలుగడ్డ.
నాకు ఆలు ఎక్కువ నచ్చదు, వంకాయ నచ్చుద్ది. వంకాయ అట్లా చేసినా ఏం చేసినా, ఇంకా పచ్చిమిర్చి కారం వేసేసి చేసి ఇంకా బాగా ఇష్టం. టమాటో వేసి. అవును,
టమాటా, అది వంకాయ టమాటా మళ్ళా.
వంకాయ టమాటాలో పచ్చిమిర్చి కారం వేసి చేస్తే బాగోదా?
నాకు వంకాయ ఓన్లీ.
నేను ఫ్రైడ్ ఇష్టం, నాకు గ్రేవీ పులుసు టమాటో వేసి ఇష్టం. ఎందుకు దేవుడు అట్లా తప్పులు చేస్తాడు? ఒక్కొక్కరు టేస్ట్ ఒక్కొక్కలాగా ఉండే వాళ్ళని ఇది చేస్తాడు
అదే చెప్తున్నా.
ఎందుకని?
అప్పుడు ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చింది కొనుక్కొని తినొచ్చు.
ఒకటే నచ్చింది ఉందనుకో కొట్టుకొని తింటారనా? అదే కావచ్చు. వెంకటేష్ గారు దేవుడు చూడండి ఎంత తప్పు చేస్తాడు, ఎంత అన్యాయం చేస్తాడు. కాకి ముక్కుకు దొడ్డ పండులాగా ఆమెను ఆయనకి చేస్తాడంటే దేవుడు కాదు తప్పు చేసింది నువ్వు, అది నా పెళ్ళం.
నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు సినిమా అనుకుంటా.
ఆర్తి అగర్వాల్ మ్యారేజ్ ఏదో అవుతుంది, ఎంగేజ్మెంట్.
ఎవరు చేసుకుంటారు, ఎవరు చేసుకుంటారు, భర్త ఎవరు అంటే నేనే వాళ్ళ భర్తని.
బిర్యానీ చాలా చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పూర్తిగా చూడాలనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. చాలా బాగుంది. ఎందుకంటే ఇంత మామూలుగా అయితే నేను ట్రై చేయండి అని చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఏ రెసిపీ అయినా సరే మాకు చేసిన తర్వాత బాగా వచ్చిన తర్వాతనే మేము అప్లోడ్ చేస్తాం అనమాట, పోస్ట్ చేస్తాం. అంటే కొంచెం అటు ఇటుగా ఏదైనా తక్కువైంది అనుకుంటే మాత్రం అస్సలు అట్లా పెట్టమండి. ఏదైనా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేయాల్సింది వేయకపోయినా, మర్చిలేకపోయినా, కుదరకపోయినా. అంటే ఇంకోటి ఏంటంటే నాకు వంట చేసేటప్పుడు క్వాంటిటీకి ఎంత మెజర్మెంట్స్ చేయాలి అస్సలు రాదు నాకు, అందాజగా వేయడమే వస్తుంది అనమాట. అక్క మెజర్మెంట్స్ ఎన్ని స్పూన్లు వేయాలి, ఎక్కిళ్ళు వస్తున్నాయి మాట్లాడుతుంటే, ఎన్ని స్పూన్లు వేయాలి ఎన్ని స్పూన్లు వేయాలంటే నాకు అట్లా తెలియదు. నాకు మామూలుగా ఇప్పుడు ఊళ్ళల్లో ఎట్లా చేస్తారు, స్పూన్లు లెక్క వేయరు, వేసిన మా కూరని బట్టి వేసిన తర్వాత ఆ కూరకి అది సరిపోద్ది, కళ్ళకు తెలుస్తుంది,
అంతే. అది స్పూన్ కూడా వేయాలి, కొంతమంది చేతితోని ఇట్లా వేసేస్తారు.
కళ్ళతో చూసి ఇట్లా వేస్తాం అనమాట, సరిపోయిందా లేదా అని చెప్తాం. అట్లనే వస్తుంది నాకు, మెజర్మెంట్స్ రావట్లే ఇంకా.
అమ్మా నాకు సరిపోయింది.
సరే ఇది తినేసే.
నేను ఎప్పుడో అవుట్ అని చెప్పా కూడా కదా, పీస్ తింటున్నా అంతే.